వివక్ష ఏందని మేము అడుగుతున్నాం. ఇంతవరకు ఈ రోడ్లు పగలగొట్టి రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు రోడ్లు వేయలేదు. పెత్తందారులు అంటే ఎవరు, పేదవాళ్ళు అంటే ఎవరు? పేదవాళ్ళకి మీరు ఏం న్యాయం చేశారు? పెత్తందారైన మురుగుడు హనుమంతరావు ఇంటి ముందు రోడ్డు వేశారు, పేదవాడైన మా దళితులు మా దళితుల ఇంటి ముందు మధ్య రోడ్లు ఎందుకు వేయలేదు అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు నవరత్నాల పథకాలు ఉన్నాయా?
నవరత్నాలు పథకం
పథకాలు తీసేయనా?
మీరు ఉండండి,
పథకాలు కాదన్నా, మా
అన్నా
మీరు లేని మీరు మీరు పథకాలేని మనుషులుగా ఇచ్చేది అందరికీ వస్తున్నాయి, ప్రతి వాళ్ళకి.
పల్లికి ఏం చేశారు అది చెప్పండి. ఏంటది? ఎంతమందికి వస్తున్నాయి పథకాలు? ఎంతమందికి వస్తున్నాయి అన్నా?
మీరు ఇది నేను చూస్తున్నా, ఇది చేస్తారు.
పల్లెలు పల్లెలు ద్రోహం చేశారు మీరు.
మీరు ఎవరికి ద్రోహాలు ఎవరు చేశారో ప్రజలకు తెలుసు.
నువ్వు అరమాక, నువ్వు అరమాక, నువ్వు అరవమాక,
మీరు నాకు తెలుసుగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇన్ని కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇచ్చే మనిషిని పట్టుకొని మీరు పార్టీ దృష్టిలో ఇంకా మాట్లాడుతుంటే మనకి దళితులకి న్యాయం ఎవరు చేస్తున్నారో మీ గుండెల మీద చేసుకొని చర్చిలో పోయి మనం చెప్తాం
ఎవరండి ఏ అదే
చర్చ పెడదాం.
ఎవరు చేశారో, నిజంగా ఈ ఐదు సంవత్సరాలు ఎవరు చేశారో.
అన్నా
దళితులు తలెత్తుకొని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తలెత్తుకొని ఈ రాష్ట్రంలో తిరుగుతుంది ఈ ఐదు సంవత్సరాలు కాదా అని మీరు ఆలోచించుకోండి.
ఆగండి, కమిటీ హాల్ కమిటీ హాల్ మనకి చిరంజీవి గారు వచ్చి కమిటీ హాల్ మనకి ఇస్తానని మాట ఇచ్చారు.
అది నేను నేను అది కాక
ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. అది
శాంక్షన్ మనకి ఇస్తాను మాట ఇచ్చేసారు.
ఆహా
ఏది అప్పుడు అయింది, ఇప్పుడు ఎట్టిస్తారన్నా?
కమిటీ హాల్ మనకి ఇస్తాను మాట ఇప్పుడు ఇస్తానని చెప్పారు, మాట ఇచ్చారు కదా, ఇప్పుడు ఇస్తాను మాట ఇచ్చారు మనకి.
ఎవరు మీరు?
ఎట్టిస్తారన్నా? ఎలా ఇస్తారు?
నువ్వు నువ్వు ఉండరా, నువ్వు
ఇప్పుడు ఉన్నారు అధికారంలో, ఇప్పుడు ఇవ్వను ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు కదా అధికారంలో.
ఇదేందన్నా మీరు ఏం చేశారు?
ఎవరు?
నువ్వు
ఏదో మీరు రెండు
మీరేం చేశారు? మీరేం చేశారు?
మీరు
అధికారంలో ఉంది ఎవరు? అధికారంలో ఉంది ఎవరు అన్నా?
మీకు న్యాయం చేసే బాధ్యత నాది. మీరు.